హలో అండి, నమస్తే. నా పేరు VK Mahalakshmi. ఇదిగోనండి మా టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలు అన్నీ వీడియో తీసాం. ఇది డిసెంబర్ నెలాఖరు కదండి. మీరు వీడియో చూస్తున్న మా ఛానల్ని చూస్తున్న వారందరికీ కూడా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇదిగోనండి, ఇప్పుడైతే ఇక ఈ సంవత్సరం ఆఖరికి ఇవిగో ఇలా ఉన్నదండి వీడియో. ఈ మొక్కలన్నీ కూడా ఇలా ఉన్నాయి. కాస్త పురుగు పట్టినా కానీ బాగానే ఉన్నాయి ఇప్పుడైతే. ఇవి బంతి మొక్కలు, చామంతులు అన్నీ మళ్ళీ మొగ్గలు కూడా వేస్తున్నాయండి. ఇదిగోనండి ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీరనండి. ఇది ఇటువైపు పెట్టుకున్నాం. మళ్ళీ మొక్కల దగ్గర ఇలా పెట్టాము. ఇగండి ఇవన్నీ కూడా నిమ్మ మొక్కలు, నిమ్మకాయలతో ఉన్నదండి. ఇది అలోవెరా, ఇది నిమ్మకాయ అండి. ఈ వంగ మొక్కలు, ఈ పచ్చిమిరప మొక్కలు అండి. రెండు కుండీల్లో ఉన్నాయి పచ్చిమిరప మొక్కలు. ఇదిగోనండి, ఇది దానిమ్మ మొక్క. దానిమ్మ మొక్కలోనే కాకరపాదులు వచ్చేసినాయి. ఇదండి పక్కనే బొబ్బాయి చెట్టు కూడా ఉంటుంది ఇందులో. ఇవండి ఈ అంజీర చెట్టు అండి. అంజీరకాయలతోటి ఇలా ఉంది ఈ సంవత్సరం ఆఖరికి మా మిద్దె తోట అయితే ఇలా ఉన్నదని జ్ఞాపకంగా ఈ వీడియో చేస్తున్నామండి. ఇదిగోనండి, ఇది కుండీలో మేము వేయకపోయినా అలాగా ఒక సంచిలో అలా వచ్చింది. మా టెర్రస్ గార్డెన్ పెట్టకముందే వచ్చింది. అది ఏదో మొక్క అందంగా ఉందని అలా ఉంచామండి. బాగుంటుంది అది. ఎందుకనండి ఇవన్నీ కూడా నేరేడు, సీతాఫలం ఇవన్నీనండి. ఇటువైపు డ్రాగను, అవన్నీ ఒకదాని పక్కన ఒకటి ఉంటాయి. ఈ మొక్కలన్నీ కూడా ఇలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఇదైతే చెరుకు మొక్క అండి. ఇది చెరుకు వేసాము. ఇదైతే రావి మొక్క, ఉసిరి మొక్క.
పక్కనే మర్రి మొక్క కూడా, మర్రి చెట్టు కూడా ఉంటుంది. ఇదేమో దొండపాదండి. దొండకాయలు రావట్లేదు, ఏంటో తెలియట్లేదు. ఆ పాదు కట్ చేసి మళ్ళీ పెట్టాను. పాదు అయితే ఎదుగుతుంది కానీ మరి ఏంటో పోషకాలు సరిపోవట్లేదేమో దానికి. టబ్లో ఉన్నా కానీ తక్కువే కాస్తుంది. ఇగోనండి ఇలాగ ఈ మొక్కలతోటి ఇలా కాలక్షేపం. ఇదైతే ఇది కూడా రావి మర్రి చెట్టు, అది కుండీలో వచ్చింది, తీసేయలేక బోన్సాయిలాగా అలా ఉంటుందని అలా ఉంచేసాం. ఇదిగోండి పసుపు అయితే జనవరి నెలాఖరికే హార్వెస్ట్ చేయాలి. ఈ సంవత్సరం మరి ఎలా వస్తుందో తెలియదు కానీ మేము లేం కదండి. ఇవిగోండి ఇవన్నీ. ఇదేమో చిక్కుడు అండి, వెడల్పు చిక్కుడు. ఈ బెండ మొక్కలండి, ఎర్ర బెండ వేసుకున్నాం. ఇది ఏంటి ఇవిగోనండి ఇవి బొబ్బాసి మొక్కలు. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. ప్రతిదీ ఈ బాగానే వచ్చినాయండి. ఇది ములగ మొక్క అండి, డబ్బాలది. ఈ సంవత్సరం 4 కాయలు కాసింది. ఇదంతా తోటకూర అవన్నీనండి. ఇవన్నీ ఇది బచ్చలండి, సిలోన్ బచ్చలే. ఇది టమాటా మొక్క అండి, టమాటాలు బాగానే వచ్చినాయి. ఇవి కరివేపాకు, మామిడి మొక్క, పక్కనే కరివేపాకు ఉంటుంది. నల్లేరు, బూడిద గుమ్మడి పాదు తెచ్చిందండి. అది మనం పెట్టకపోయినా ప్రతి సంవత్సరం కుండీల్లో వచ్చేస్తుంది. ఆ బూడిద గుమ్మడికాయ వేసిందండి. ఇదిగోండి ఇది బొబ్బాసి మొక్క. ఇదిగోనండి ఇది చామంతి మొగ్గలతో ఉంది. ఇదైతే తోటకూర అండి. పక్కనే తమలపాకు ఉంటుంది. ఇది తమలపాకు అండి. ఇదిగోనండి సపోటా. ఇవి చేపలు. అది పొన్నగంటి కూర అండి. ఆ పొన్నగంటి కూర నీడనైతే వస్తుందని నీళ్ళ దగ్గర అయితే అలా పెట్టాను. ఈ సపోటా చెట్టు అండి ఇది. ఇదిగోనండి స్వీట్ లెమన్ ఇది.
స్వీట్ లెమన్ అయితే ఇలా ఉంది చెట్టు కాయలతోటి. చిన్న డబ్బా బకెట్లోదండి, ఇది కూడా బకెట్లోదే. టమాటా చెట్టు ఇవిగోనండి. కొంచెం రంగు వచ్చేస్తుంటే కోసేస్తున్నాను, మళ్ళీ వస్తుందని. ఇదిగోండి పక్కనే కరివేపాకు ఉంటుందండి. ఉంటానండి, ఇదండి.